హలో అండి, మళ్ళీ ఈరోజు ఈవినింగ్ మళ్ళీ గాలిదుమ్ము, ఖమ్మంలో గాలి దుమ్ము ఫుల్ వస్తుంది, గాలి వస్తుంది. ఇందాక ఒక హాఫ్ అన్ అవర్ నుంచి అయితే మళ్ళీ గాలి స్టార్ట్ అయింది. ఇంకా వర్షం మరి వస్తుందో రాదో, వర్షం అయితే ఉందని చెప్పి ఉంది వెదర్లో, వెదర్ రిపోర్ట్లో. మరి ఎప్పుడు వర్షం వస్తుందో ఏమో తెలియదు. కానీ క్లైమేట్ అయితే చాలా కూ అంటే కూల్ అంటే మంచిగా ఎండపోయి మబ్బు పట్టింది. చూడండి ఎట్లుందో, మబ్బులు మబ్బులు ఉంది. పైకి వచ్చినాం మా డాబా మీదకి, మా టెర్రస్ మీదకి. ఎంత బాగుందో క్లైమేట్, చాలా బాగుంది. మా deevena బూస్ట్ తెచ్చుకొని తింటున్నారు అక్కడ చూడండి.
అమ్మడి ఫోన్ దాచి పెడుతున్నా.
అక్కడ చూడండి ఎట్ట కూర్చున్నాడు దొంగ. ఫస్ట్ ఆల్రెడీ వాడే తినేసిండు బూస్ట్ తెచ్చుకొని, తినేసి వచ్చి మళ్ళీ ఆడ కూర్చున్నాడు, ఫోన్ చూస్తున్నాడు, ఫోన్ కింద పెట్టిండు. నేనేమో టీ తాగుతున్నా. ఇప్పుడే మా ఉమ్మ టీ తీసుకొచ్చి ఇచ్చింది. మా అమ్మ కూడా పైకి వచ్చింది.
ఏంటి టీని?
హలో ఉమా,
హాయ్.
మా ఫేస్ ఏంది ఇట్లుంది సెల్ఫ్లో, సెల్ఫ్లో ఇట్లుంది, సెల్ఫ్లో
ఏంటి సెల్ఫ్
సెల్ఫ్లో మొహం ఎట్లుంది ఇప్పుడు మంచిగా ఉంది. అంటే ఇందాక మనం సన్నికి ఆపోజిట్ నిల్చున్నాం.
ఆరైంది ఇంకా పోడా అది.
సన్ను బోడు ఆయనకి పోబుద్ది అవ్వట్లే, జనాన్ని వదిలి ఇక్కడే ఉండబుద్ధి అవుతుంది. ఇరవై నాలుగు గంటలు ఇన్నే ఉంటావా, పోవా, పడుకోవా? పాపం చంద్రుడికి పని పని ఉండాలిగా. ఎంతసేపు నువ్వే పని చేస్తావు, నీకే డబ్బులు రావాలా? చంద్రుడు ఏం కావాలి పాపం. అయిపోయింది.
నాన్న అక్క తినేసి ఇక్కడ పెట్టింది.
నీకేమైతుంది పెడితే?
నాకు టీ కావాలి.
నిన్నేమన్నా తీసుకెళ్ళి కింద పెట్టమన్నదా?
టీ పోసా నీకు, స్టవ్ దగ్గర ఉంది, వేడిగా ఉందని అక్కడ పెట్టొచ్చారు.
ఆ కప్పు తీసుకెళ్ళి కింద పెట్టి
వాడు తినలేదా? వాడు తినలేదా?
తిన్నాడు కదా వాడు.
నువ్వు తిన్నావు కదా, మళ్ళీ అక్క తిన్నట్టు
అసలు ఈ టైం మామూలుగా అయితే ఇలా లేకపోతే అసలు ఈ డాబా మీదకి రాగలుగుతావా ఈ టైంలో?
వెళ్ళు అక్కడ స్టవ్ కడి పోసుకుంటే అన్ని కిచెన్ ఉంచుకోకు.
కాకపోతే క్లైమేట్ బాగుందని చెప్పి రావడమే తప్ప, లేకుంటే అదిరిపోతుంది కింద మెట్లు గచ్చు మొత్తం కాలుతూ ఉంటుంది.
మామూలుగా
చెప్పులు లేకుండా వచ్చినా నేను. మా దీవెన్ బాబు చెప్పులు లేవు, మా దీవెనమ్మ చెప్పులు వేసుకొని వచ్చింది. ఇందాక మేము deevena నేను ఒక రీల్ చేసాము, అంటే ఇన్ షార్ట్ ఇన్ ఇన్ మన యూట్యూబ్లో షార్ట్స్లో రంగ రకర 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 రంగ రకర మళ్ళీ ఒకసారి చేసామన్నమాట. దీవెన్ నువ్వు నేను చేద్దామా?
నేను ఫస్ట్ చేస్తా అన్నా.
ఫస్ట్ అక్క నేను స్టార్ట్ చేసిన తర్వాత నువ్వు పైకి వచ్చినావు. చెప్పు నువ్వేమన్నావు? అక్కది అయిపోయిన తర్వాత చేస్తా అన్నావుగా. నువ్వు చేయలేవు.
ఎందుకు చేయలే?
నేనేం చేయనన్నా, మాది అవ్విన తర్వాత చేద్దామన్నా, మాది అయ్యే లోపు ఆయన కిందికి వచ్చిండు.
వాడితో చేయలేదంటగా,
దా చేద్దాం పట్టు, ఇప్పుడు అమ్మ తీస్తుంది పట్టు మనకి.
నిన్ను చేపిలేదు ఫస్ట్.
ఫస్ట్ వాళ్ళు చేపిలేదా?
వచ్చిందమ్మా పెద్ద.
Deevena వాళ్ళు ఫస్ట్ అసలు ఏడ వచ్చింది దీవెన? మనం స్టార్ట్ చేసిన తర్వాత కదా.
మేము మేము స్టార్ట్ చేసిన తర్వాత వచ్చిండు. వచ్చిన తర్వాత "ఆ, నేను కూడా చేస్తా అంటే అక్క తర్వాత చెప్పిద్దాం అంటే "ఆ, ఓకే అన్నాడు.
దా
అబద్ధం చెప్పదు దీని.
దా.
నీకంటే బాగా చేస్తారు, లేటుగా చేసినా లేటెస్ట్ చేస్తారు.
ఓకే, ఇప్పుడు నేను దీవెన బాబు ఒక షార్ట్ చేస్తాము చూడండి.
చూడండి ఎవరి రీల్ బాగుందో కామెంట్.